ఇటీవల కురిసిన కుంభవృష్టితో మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ఎల్లంపేట జెడ్పీ ఉన్నత పాఠశాల పూర్తిగా మునిగిపోయింది. విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు, కంప్యూటర్లు, మైక్ సెట్లు, టీవీలు, ప్రొజెక్టర్లు తడిసిపోవడంతో నష్టం వాటిల్లింది. విద్యార్థుల ఇబ్బందులను తెలుసుకున్న హైదరాబాద్కు చెందిన సెన్సేషనల్ అగ్రి కంపెనీ యజమానులు పాఠశాలను సందర్శించి 182 మంది విద్యార్థులకు రాత పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులు మాట్లాడుతూ వరదలకు ఇల్లు సర్వస్వం కోల్పోయిన వారికి నిత్యావసర సరుకులను పంపిణీ చేసినట్లు తెలిపారు.
ఎప్పుడైతే మన విపత్తు ఘోరమైన అంటే దారుణమైన వరదలతోని ఇక్కడ ఎల్లంపేట దగ్గర స్కూలు మొత్తం మునిగిపోవడం జరిగింది. దానికి మా ఎండి గారు అయినటువంటి శ్రీ తాలూరి సతీష్ కుమార్ గారు ఇక్కడ ఈ సిచ్యువేషన్ మేము చెప్పడం జరిగింది వారికి. దానికి స్పందించి ఈ యొక్క స్కూలుకు 6th class నుంచి 10th class వరకు వాళ్ళ వాస్తవంగా ఏంటంటే వాళ్ళకు సరుకులు ఇవ్వడం జరిగింది. వరంగల్ అవుతుంది, విజయవాడ అవుతుంది, కృష్ణా డిస్టిక్ అవుతుంది, మహబూబాబాద్ మండలం అవుతుంది. వారికి అంటే తడిసి వరదలో ఇబ్బంది పడుతున్న వారికి ఒక వారం 10 రోజుల వరకు సరిపోయే సరుకులు వేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ యొక్క స్కూల్ గురించి తెలుసుకొని వీరికి కూడా నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలు అందించడం జరిగింది. ఈ సహాయాన్ని అందించినటువంటి శ్రీ తాలూరి సతీష్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.